Nellore collector కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ను కలిసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై మెమొరాండం సమర్పించారు. ఎరువులు, విత్తనాల కొరత, బ్లాక్ మార్కెట్ వల్ల రైతుల ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జగన్ హయాంలో రైతులకు గిట్టుబాటు ధర, రైతు భరోసా, ఎరువుల సరఫరా బాగా ఉండేదన్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం బీమా, రుణ సబ్సిడీలు తీసేసి రైతులను అప్పుల పాలు చేస్తూ ఆత్మహత్యలు చేసుకునే స్థితికి తీసుకొస్తుందని అన్నారు. రైతుల పరిస్థితిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు.
స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కష్టాలు అన్నీ కావు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు చక్కగా పడడం కానీ, గిట్టుబాటు ధరలు కానీ, అలానే ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సినటువంటి సహకారం, అది కరెంటు రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ, విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా చేసినటువంటి కృషి వల్ల రైతులు చాలా చక్కగా సంతోషంగా కూడా ఉన్నారు. పొలాల రేట్లు పెరిగినాయి, అందరూ కూడా రైతుకు ఒక విలువ, గౌరవం ఉండింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటప్పటికి 2019-24 మధ్య 5 సంవత్సరాల్లో వర్షాలు లేక అందరూ నానా తంటాలు పడి రైతులందరూ కూడా పొలాలను అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూసినాం. అదేవిధంగా సరే 2014-19 మధ్యలో, అదేవిధంగా ఇప్పుడు కనుక తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు. రైతులు పడుతున్నటువంటి కష్టాలు అన్నింటినీ కూడా వదిలేసి ఈరోజు కేవలం ఏంటంటే అరెస్టులు చేయడం, రాజకీయ నాయకుల్ని, రాజకీయ కక్షలు అంటే వైఎస్ఆర్సీపీ అన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఒక ఆలోచన తప్ప ఎక్కడా కూడా రైతులను ఆదుకోవాలనే ఆలోచన కూడా లే. మొట్టమొదటిగా ఏం చెప్పినారు? రైతు భరోసా అందిసి అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 లెక్కన ప్రతి రైతుకి అందిస్తామని చెప్పినారు. లాస్ట్ ఇయర్ 20,000 రూపాయలు అందించాలా, అది అందించాలా. ఈ సంవత్సరం 20,000 రూపాయలు అందించాలా, అంటే మొత్తం 40,000 రూపాయలు. ఈ 40,000 రూపాయలకు గాను కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఈ రోజుకి కూడా అందించడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 12,500 రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పి రైతు భరోసా కింద అధికారంలోకి వచ్చిన తర్వాత 13,500 రూపాయలు, అంటే చెప్పిన దానికంటే కూడా ఒక 1,000 రూపాయలు అదనంగా సుమారుగా 53.58 లక్షల మంది రైతులకి చక్కగా 5 సంవత్సరాల పాటు రైతు భరోసాను అందించిన క్రమం కూడా మనం చూసినాం. అదే వీళ్ళు మేము 20,000 రూపాయలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న దాంతో సంబంధం లేకుండా అదనంగా మేము 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సొంతంగా 20,000 ఇస్తామని చెప్పలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదంతా కలిపి 20,000 ఇస్తామని చెప్పినారు. పోనీ దాన్ని కూడా ఏం చేస్తున్నారు? కేవలం ఈ 2 సంవత్సరాలకు కలిపి కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఈ రోజు రైతులకు ఇచ్చినారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 53.58 లక్షల మందికి రైతులకి రైతు భరోసా కింద ఆర్థిక సాయం చేస్తే ఈ రోజు దాంట్లో కూడా 7 లక్షల మందికి కోత కోసి కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఈ రోజు అందించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇకపోతే దాన్ని రైతు భరోసా కింద పక్కన పెడితే మిగిలినటువంటి విషయాలు అంటే ఈ రోజుకి ఎరువులు కానీ ఇవన్నీ కూడా ఈ రోజు రైతులకంతా కూడా అవసరం ఉంది. సో ఆ ఎరువులకు సంబంధించి ఇంతకు ముందు కనుకైతే రైతు భరోసా కేంద్రాలు సుమారుగా 10,778 రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకి విత్తనం దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా వాళ్ళకి అన్ని విషయాలు కూడా కోఆపరేటివ్గా ప్రభుత్వం ఉండింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంత చక్కగా రైతుకి కోఆపరేటివ్గా ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ రోజు ఆ రైతు భరోసా కేంద్రాలన్నింటినీ కూడా మీరు రైతు సేవా కేంద్రాలకు అని పేరు మార్చినారు. కొన్ని పేరు మార్చి యాక్టివిటీస్ అయినా వచ్చినారా అంటే ఈ రోజు వాటి ద్వారా ఒక్క పని కూడా ఒక్క రకంగా కూడా రైతులకు సహాయం చేసే పరిస్థితి కనిపించట్లా. ఈ రోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రోజు రైతులు ఉన్నారు. పైగా ఈ రోజు ఎరువుల విషయంకి వచ్చేటప్పటికి వాటిని సబ్సిడీలో అందించాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇంతకుముందు అదే చేసింది. రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం చక్కగా అంటే విత్తనం దగ్గర నుంచి ఎరువులు కానీ ఇవన్నీ కూడా వీటన్నిటిని సబ్సిడీ ద్వారా మనం అన్ని కూడా చక్కగా అందించినాం. రైతు ప్రశాంతంగా ఎక్కడ కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కూడా ఉండదు, క్యూలో నిలబడే పరిస్థితి కూడా మనం ఎక్కడ చూడాల. అదే ఈ రోజుకి వచ్చేటప్పటికి ఎరువులు కానీ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి ఆ పురుగు మందులు ఇవన్నీ కూడా సుమారుగా కంపెనీలో 100 రూపాయల నుంచి 250 రూపాయలు అదనంగా పెంచినాయి ఒక్కొక్క బస్తాకి. సరే, వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ అంటే సొసైటీల ద్వారా కానీ రైతు భరోసా రైతు సేవా కేంద్రాలు అంటున్నారు ఇప్పుడు, వాటి ద్వారా అమ్మించే ప్రక్రియలో కూడా అక్కడికి వచ్చినటువంటి స్టాక్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాటన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటా ఉన్నారు. వాటిని తీసుకెళ్లి ఒక్కొక్క బస్తా మీద 200 రూపాయల నుంచి 500 రూపాయలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.